జాతక చక్రంలో తృతీయ భావం, ఇది సోదర స్థానం. దీన్ని ఎలా పరిశీలించాలి? కలిగినటువంటి అన్నదమ్ములతోటి, తర్వాత అప్పచెల్లెళ్ళతోటి అతడు ఉండేటువంటి సంబంధ బాంధవ్యాలు ఎలా ఉంటాయి, ఇవి మంచిగా ఉంటాయా చెడ్డగా ఉంటాయా అనేటువంటి విషయాన్ని జాతక చక్రం ఆధారంగా చేసి విశ్లేషణ చేసి చెప్పచ్చు. దీనికి జాతక చక్రంలో తృతీయము ఒక్కటే స్థానం, మిగిలినటువంటి ఏ స్థానంతో నిమిత్తం ఉండదు. పైగా సోదరులలో జ్యేష్ఠ సోదరుడు, కనిష్ట సోదరుడు, తనకంటే పెద్దవాళ్ళు అన్నలు, తనకంటే చిన్నవాళ్ళు తమ్ముళ్ళు, ఇది కాకుండా పెద్దవాళ్ళు అక్క చెల్లెళ్ళు, స్త్రీ సంతానానికి సంబంధించి అక్కలు చెల్లెళ్ళు, వీటికి వేరు వేరు గ్రహాలు మొదలైనటువంటి అంశముల విశ్లేషణ ఏ రకంగా ఉంటుంది. తృతీయం సోదర స్థానము, సోదర కారకుడు కుజుడు. స్థానం తృతీయము, గ్రహము కుజుడిది. కనిష్ట సోదరుడు తృతీయము కుజుడు, జ్యేష్ఠ సోదరుడు ఏకాదశము శని. తనకంటే చిన్నవాడైనటువంటి తమ్ముళ్ళ యొక్క స్థితిని, ఆ తమ్ముడితో తనకు ఉండేటువంటి సంబంధ బాంధవ్యాలని పరిశీలించవలసి వచ్చినప్పుడు మూడవ స్థానం తృతీయ స్థానాన్ని చూడాలి. గ్రహము కుజుడిని పరిశీలించాలి. ఇక్కడ కుజుడిని పరిశీలించడం అంటే ఎన్ని భాగములు భుక్తమయ్యింది, ఎంత బలముగా ఉంది గ్రహము, ఆ సోదర స్థానాధిపతి ఎవరు, కుజుడు ఎవరు, కుజుడు ఎక్కడున్నాడు, ఏ గ్రహంతో కలిసి ఉన్నాడు, చినీచులు ఏమిటి, ఈ నైసర్గిక శుభత్వమా పాపత్వమా, ఈ మొదలైనటువంటి అంశములన్నీ కూడా రెండు అంశములు ఇక్కడ. కనిష్ట భ్రాతృకారకుడు కుజుడు కనుక కుజగ్రహాన్ని పరిశీలించాలి. సోదర స్థానాధిపతి ఎవరైతే ఉంటే ఆ గ్రహాన్ని పరిశీలించాలి. ఇవి రెండు తమ్ముళ్లకు సంబంధించి. ఇంకా అన్నలకు సంబంధించి, తమ్ముళ్ళకు సంబంధించి తృతీయమైతే తనకంటే పెద్దవాళ్ళైనటువంటి జ్యేష్ఠులకు సంబంధించి ఏకాదశ స్థానాన్ని పరిశీలించాలి, 11వ స్థానం. ఆ 11వ స్థానాధిపతి ఎవరు, ఆ 11వ లాభస్థానం కూడా లాభాధిపతి. ఆ లాభాధిపతి ఎవరు, ఎక్కడున్నాడో, శుభుడా పాప, ఎంత భాగం భుక్తమై ఉన్నాడు, అది శుభత్వమా పాపత్వమా, దాని మీద పడేటువంటి దృష్టి ఏమిటి, యుక్తి ఏమిటి, అన్ని విషయాలు కూడా. దానితో పాటుగా శనిని పరిశీలించాలి. జ్యేష్ఠ భ్రాతృకారకుడు శని. అంచేత శని మొత్తం జాతక చక్రంలో ఏ స్థానంలో ఉన్నాడు, ఎన్ని భాగం భుక్తమైంది, బలమా బలహీనమా, వీటిని ఆధారంగా చేసుకుని ఆ గ్రహ బలాన్ని ఆధారంగా చేసుకుని అతనితోటి అన్నదమ్ములకు ఉండేటువంటి సంబంధాలని తెలియచెప్పాలి. తనకంటే తమ్ముళ్లతో ఉండేటువంటి సంబంధ బాంధవ్యాలు, బలమైనటువంటి అనుబంధము, ఇది కుజుడిని తృతీయము ఆధారంగా చేసుకొని, తనకంటే జ్యేష్ఠులైనటువంటి అన్నల యొక్క సంబంధ బాంధవ్యాలు, బలము మొదలైనటువంటి అంశములు, శుభత్వం మొదలైనటువంటి అంశములు ఏకాదశ స్థానమును శనిని ఆధారంగా చేసుకుని చెప్పాలి.
ఇక్కడ పరిశీలించవలసినటువంటి విధానము అది. తర్వాత లగ్న తృతీయాధిపతులు షష్ఠ అష్టమ వ్యయ స్థితి భ్రాతృనాశనం. లగ్నాధిపతితో పాటు తృతీయ అధిపతులు మూడవ స్థాన అధిపతి ఎప్పుడు కూడా పాపస్థానంలో ఉండకూడదు. పాపస్థానాలు అంటే ఇక్కడ షష్టమము, అష్టమము, వ్యయము. ఈ స్థానంలో కనుక లగ్నాధిపతితో కలిసి తృతీయాధిపతి స్థితమై ఉంటే ఇది సోదరులకు సంబంధమైనటువంటి చెడ్డని తెలియజేస్తుంది. అంటే వాళ్ళతో ఉండేటువంటి సంబంధ బాంధవ్యాలు తక్కువ, వాళ్ళతో ఇతనికి సరిపడదు అనేటువంటి విషయం. ఏ రకమైనటువంటి విభేదాలైనా రావచ్చు. ఈ విభేదాలనైనా పుట్టుకతోటే రావచ్చు, మధ్యలో రావచ్చు, వృద్ధాప్యంలో రావచ్చు. ఇది ఆ గ్రామంలోకి సంబంధించినటువంటి దశ అంతర్దశ కాలంలో దాని యొక్క ఫలితాలను ఇస్తూ ఉంటాయి. సోదరులతో సంబంధాలు చెడిపోవడం కానీ లేక వృద్ధి కావడం కానీ మొదలైనటువంటివన్నీ ఇది. తర్వాత ఈ పాపస్థానాలు కనుక అంటే అష్టమ షష్టమ వ్యయస్థానములు కనుక ఇవి ఉచ్చస్థితి అయినట్టయితే ఆ గ్రహాలకి అది మరింత నష్టం కలిగిస్తుంది. ఎందుకంటే పాపికి ఉచ్చ మరింత అశుభము కనుక పాపి ఎప్పుడు నీచలోనే ఉండాలి. అంచేత ఉచ్చ నీచాలను కూడా పరిశీలించి చూసుకోవాలి. తర్వాత కుజుడు తృతీయాధిపతి 3, 6, 8, 12 స్థాన స్థితి ముందు వెనుక సోదరులు నశిస్తారు. జాతకుడు ఒక్కడే కొడుకు. ఇక్కడ లగ్న తృతీయాధిపతులు ఇక్కడ షష్టమ అష్టమ ఏ స్థితి గురించి అక్కడ చెప్పబడింది. కుజుడు ఒక్కడిని తృతీయాధిపతి అయ్యి ఈ తృతీయాధిపతి కనుక 3లో కానీ 6లో కానీ 8లో కానీ 12లో కానీ స్థితమై ఉంటే, నిజానికి ఈ కుజుడితో పాటుగా రాహువు కూడా కలిసి ఉన్నట్టయితే కుజరాహువు యొక్క యుతి కానీ, నిజానికి ముందు కుజుడు 3, 6, 8, 12 స్థానంలో స్థితమై దీని మీద కుజుడితో పాటు రాహువు కలిసి ఉండడం కానీ, ఈ 3, 6, 8, 12 స్థానములపై రాహువు యొక్క దృష్టి కుజుడి మీద పడ్డం కానీ జరిగినట్టయితే జాతకుడు ఒక్కడే కొడుకుంటాడు. ఇక్కడ ఒక్కడే కొడుకుంటాడని చెప్పడంలో అర్థం ఏమిటి? మిగిలినటువంటి ముందు వెనుక సోదరులు నశిస్తారు అన్నట్టు చెప్పబడింది. ఇక్కడ దీన్ని ఎలా తీసుకోవాలంటే, ఇప్పుడు మొఘలాయి చక్రవర్తి ఔరంగజేబు, అతని తండ్రి షాజహాన్. షాజహాన్కి నలుగురు మగపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు. ఈ నలుగురు మగపిల్లల్లో మూడవ వాడు ఔరంగజేబు. తన ముందు వెనక ఉండేటువంటి సోదరుల్ని అతడే సంహరించి ఢిల్లీ సింహాసనం ఎక్కాడు. ఈ రకమైనటువంటి దాన్ని అన్వయం చేసుకోవడం అనమాట. అక్కడ సంహారం అనేటువంటి భావం దృష్టితోటి కాదు, కారణం ఏదైనా కానివ్వండి, అనారోగ్యంతో మరణించడము, లేక సంబంధ బాంధవ్యాలు సరిగ్గా లేకపోవడము, ఏ రకమైనటువంటి కారణానైనా తీసుకోవచ్చు దీనికి సంబంధించి. అంచేత కారణం ఏదైనప్పటికీ ఇతడు ఒక్కడే జాతకుడు ఉంటాడు. అది సంబంధాలు సరిగ్గా లేకో లేక అనారోగ్య కారణాల చేత ఏమైనా కావచ్చు. ఇది సోదరులు ముందు వెనక సోదరులు నశిస్తారు అని చెప్పబడింది. అంచేత రాహు కుజరాహు యొక్క యుతి సోదరపరముగా అంత చెడ్డ. తర్వాత శని లాభస్థితి, లాభాధిపతి తృతీయ స్థితి జ్యేష్ఠ భ్రాతృనికి మంచిది.
శని జ్యేష్ఠ భ్రాతృకారకుడు లాభాధిపతితో కలిసి తృతీయంలో కానీ లాభస్థానంలో కానీ స్థితమై ఉన్నట్టయితే, ఇది ముఖ్యంగా పంచమ కోణంలో, పంచమ నవమ కోణములలో స్థితమై ఉన్న జ్యేష్ఠ భ్రాతృపరముగా అతనికి అండదండలు ఉంటాయి. అంటే అన్నల పరముగా తనకంటే పెద్దవాళ్ళ యొక్క తోటి సరి అయినటువంటి సత్సంబంధాలు, సుప్రదమైనటువంటి సంబంధాలు కలిగి ఉంటాడు అని. ఎందుకంటే జ్యేష్ఠ భ్రాతృకారకుడు శని కనుక. తర్వాత భ్రాతృభావమునకు శని పాపి కాడు. ఇది చాలా గుర్తుపట్టవలసినటువంటి అంశం. రవి, కుజ, శని మూడు గ్రహాలు కూడా నైసర్గిక పాపులైనప్పటికీ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని భావాలకు వీళ్ళు పాపము చేయరు. ఉదాహరణకి రవి అతడు నైసర్గిక పాపి, కానీ పుత్రభావమునకు రవి పాపి కాడు. శని నైసర్గిక పాపి, అతడు సోదర భావమునకు పాపి కాడు. అంటే శనికి సంబంధించినటువంటి ఏ పాప ఏ స్థితిలో ఉన్నా శని సోదర భావానికి చెడ్డ చేయడు, మంచి చేస్తాడు తప్ప. శని మూలముగా అతను కలిగేటటువంటి దుష్పరిణామాలు చెడ్డ ఏమీ ఉండవు. ఇది చెప్పదలుచుకున్నది. శని పాపి కాడు. పైగా 3, 11 స్థితి యోగప్రదం. జ్యేష్ఠ భ్రాతృకారకుడైనటువంటి శని యొక్క తృతీయ స్థితి లేక లాభస్థాన స్థితి జ్యేష్ఠ భ్రాతృతోటి ఆ జాతకుడికి సత్సంబంధాలు కలిగి ఉంటాయి అన్నలతోటి. ఎవరికైనా కావాల్సినటువంటిది అదే, సోదరులతో సత్సంబంధాలు కలిగి ఉండడం. కానీ ఇప్పుడు ఈ ఉమ్మడి కుటుంబ వ్యవస్థలో, ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఇప్పుడు ఎలాగా లేదు. సాధారణ ఇప్పుడు కలిగినటువంటి సోదరులకు సంబంధించి వాళ్ళకు ఉండేటువంటి సంబంధ బాంధవ్యాలు ఏ రకంగా ఉంటున్నాయో, పెద్ద పెద్ద మహామహా డబ్బున్న వాళ్లే, మిలియనీర్లే ఆస్తుల వివాదాలు దెబ్బలాట్లు వచ్చి సోదరులు విడిపోతున్నారు. ఇవన్నీ మన కళ్ళ ముందు జరుగుతూ ఉండేటటువంటివి. అన్నదమ్ముల మధ్య విభేదాలు ఎంత తీవ్రంగా ఉంటాయో, ముఖ్యంగా ఆస్తిపాస్తులకు సంబంధించి. ఇంకా అన్ని పరిస్థితుల్లో కొట్లాటలే ఉన్నట్టయితే అవన్నీ నిర్వచించి చెప్పేటటువంటిది. పెద్దవాళ్ళకి సంబంధించి అయితే శని, తనకంటే చిన్నవాళ్ళకి సంబంధించినది అయితే కుజుడు. ఈ రకంగా అర్థం చేసుకోవాలి. తర్వాత భ్రాతృభావం నైసర్గిక శుభస్థితి యోగము, అంతకంటే కేతువు మరింత యోగం. భ్రాతృభావమునకు సంబంధించి నైసర్గిక శుభుల యొక్క సంబంధం. ఇక్కడ నైసర్గిక శుభులు అంటే గురుడు, శుక్రుడు, ఇవి ఎలాగా నైసర్గిక శుభులే రెండు. తర్వాత బుధుణ్ణి యుతిని ఆధారంగా చేసుకుని, చంద్రుడిని తిథిని ఆధారంగా చేసుకుని శుభత్వాన్ని నిర్ణయించాలి. నిర్ణయించిన తర్వాత దీని ఆధారంగా వారి యొక్క స్థితి ఇది యోగప్రదము. తృతీయమునకు సంబంధించి అంటే తృతీయ ఆధిపత్యము కలిగి ఉన్న, తృతీయ స్థానంలో స్థితమై ఉన్న, ఆ తృతీయ స్థానంపై గురు, చంద్ర, బుధ, శుక్ర ఈ నైసర్గిక శుభుల యొక్క దృష్టి పడినా అది శుభప్రదము. వీటితో పాటు కేతువు కలిసినట్టయితే మరింత శుభం. అన్నదమ్ముల యొక్క సంబంధ బాంధవ్యాలు సక్రమంగా వృద్ధి చెందుతాయి, శుభప్రదమై ఉంటాయి అని దాని భావం. తృతీయమున కుజస్థితి దృష్టి సోదర భావమునకు చెడ్డ. ఏ భావాధిపతి ఆ భావంలో ఉండడం, ఆ భావానికి చెడ్డని ఇంతకుముందు చాలాసార్లు మనం చదివాం. తృతీయము సోదర స్థానము. నిజానికి కనిష్ట భ్రాతృకారకులతోటే ఆ కనిష్ట భ్రాతృ తమ్ముళ్లతోటే విభేదాలు చేయడం అవకాశం ఉంది. ఎందుకంటే కుజుడు కనిష్ట భ్రాతృకారకుడు కనుక. ఇక్కడ దీన్ని జాగ్రత్తగా పరిశీలన చూసుకోవాలి. సోదరుల మధ్య విభేదాలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి కుజుడి వల్ల.
తర్వాత తృతీయ లాభాధిపతులు 8, 12 స్థానయుతి భ్రాతృనాశనం. ఇక్కడ తృతీయమునకు కుజస్థితి, ఆ తర్వాత తృతీయ లాభాధిపతులు, లాభాధిపత్యం పట్టినటువంటి గ్రహము, తృతీయాధిపతి అయినటువంటి గ్రహము, ఇది 8 కానీ 12లో కానీ ఉన్నట్టయితే సోదరులతో సత్సంబంధాలు ఉండవు. సత్సంబంధాలు ఉండకపోవడానికి ఇది కూడా ఒక కారణం. కారణాలు చాలా ఉంటాయి. శుభ్రమైనటువంటి కారణాలు ఉంటాయి, అశుభమైనటువంటి కూడా అన్నికే ఉంటాయి. సాధారణంగా సోదరుల మధ్య ఉండేటువంటి సఖ్యత చాలా చాలా తక్కువ. ఇదివరకటి కాలంలో ఉమ్మడి కుటుంబ వ్యవస్థ, నలుగురు ఐదుగురు అన్నదమ్ములు ఉండేటువంటి పరిస్థితి. ఇప్పుడు నుండి కేవలం సంతానం ఇద్దరే, అది స్త్రీయో పురుషుడో, అక్కో తమ్ముడో, అన్న చెల్లో, ఏవో రకంగా ఇవే తప్పించి వాళ్ళ మధ్య వచ్చేటువంటి కూడా అంచేత కనిష్ట భ్రాతృ జ్యేష్ఠ భ్రాతృ అనేటువంటిది ఇప్పుడు కాలంలో చాలా తక్కువ. దీన్ని కూడా పరిగణలో తీసుకుని సామాజికమైనటువంటి వ్యవస్థ ఏ రకంగా ఉందో పరిశీలన చూసుకోవాలి. ఇది శని లాభాధిపతి 8, 12 స్థాన స్థితి జ్యేష్ఠ భ్రాతృ నష్టం. శని లాభాధిపత్యం పట్టి ఉన్న 8, 12 స్థానములలో ఏ స్థానంలో కానీ అష్టమంలో కానీ ఉన్నట్టయితే జ్యేష్ఠ భ్రాతృపరమైనటువంటి విభేదములకు అవకాశం. ఎందుకంటే శని జ్యేష్ఠ భ్రాతృకారకుడు కనుక. ఇది ద్వితీయ తృతీయ భాగ్యాధిపతుల పరివర్తనచే తర్వాత లేక లాభస్థాన స్థితిచే భ్రాతృవృద్ధి. ద్వితీయాధిపతి కానీ తృతీయాధిపతి కానీ లాభాధిపతి కానీ భాగ్యం అంటే 9వ స్థానం. ఈ అధిపతుల యొక్క పరివర్తన జరిగిన, ఇక్కడ పరివర్తన అంటే అర్థం రెండవ స్థానాధిపతి మూడవ ఇంట్లో, మూడవ స్థానాధిపతి తొమ్మిదవ ఇంట్లో, 11వ ఇంట్లో, ఈ రకముగా 11వ స్థానాధిపతి తృతీయంలో ఉండదు, లాభస్థానాధిపతి, ఈ రకముగా అధిపతుల యొక్క పరివర్తన జరిగినప్పుడు, పరివర్తన జరిగిన ఈ లాభస్థానం యొక్క స్థితి చేత, లాభస్థానంలో వాళ్ళు స్థితమై ఉండడం చేత భ్రాతృవృద్ధి, సోదరుల మధ్య సత్సంబంధాలు ఉంటాయి. చేత ఈ శని కుజుల కంటే కూడా ఎప్పుడు ఈ నైసర్గిక శుభులే గురు శుక్ర బుధ చంద్రులే వాళ్ళ యొక్క స్థితే సోదరపరమైనటువంటి ఆధిపత్యము కానీ స్థితి కానీ మొదలైన సొమ్ము. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే ఎప్పుడైనా సరే ఏ గ్రహంలో సంబంధించినటువంటిదైనా సరే ఇలాంటివి చెడ్డ చెప్పినప్పుడు వెంటనే చెడ్డ జరుగుతుంది అనుకోకూడదు. ఆ దశ అంతర్దశలో వచ్చినప్పుడు ఆ చెడ్డ జరిగేటువంటి అవకాశం ఉంది. ఒకటి అంటే విభేదాలు రావడం కానీ, ఈ కొట్లాటలు దెబ్బలాటలు కానీ ఇలాంటివన్నీ. రెండోది ఏమిటంటే అది ఎంతకాలం తీవ్రంగా ఉంటుంది అనేటువంటి విషయము గ్రహ బలాన్ని ఆధారంగా చేసుకుని నిర్ధారణ చేయాలి. బలహీనమైనటువంటి గ్రహం యోగము చేయదు. అంచేత గ్రహ బలాన్ని కూడా పరిగణలో తీసుకుని అప్పుడు చెప్పాలి. అది శని అయినా కుజుడైనా మరో గ్రహమైనా ఏదైనా సరే. ఇంకా తర్వాత ఇక్కడ తనకంటే పెద్దవాళ్ళైనటువంటి వాళ్ళు అన్నలు అక్కలు, తనకంటే చిన్నవాళ్ళు అయినటువంటి వాళ్ళు తమ్ముళ్ళు చెల్లెళ్ళు. ఇక్కడ స్త్రీ సంతానము పురుష సంతానం అంటే అన్నలు అక్కలు ఎక్కువ మందా, తర్వాత తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఎక్కువ మందా అనేటువంటి విషయం ఏ రకంగా చెప్పచ్చు? దీనికి కూడా వివరణ ఇంతకుముందు వీడియో చేసినప్పుడు దాంట్లో చెప్పారు. మేష మిథున సింహ తుల ధనుస్సు కుంభ ఇవి పురుషరాశులు, ఓజరాశులు, పురుషరాశులు. వృషభ కర్కాటక కన్య వృశ్చిక మకర మీన ఇవి స్త్రీ రాశులు.
అలాగే గ్రహములు రవిగురులు పురుష గ్రహములు, కుజ చంద్ర శుక్రులు స్త్రీ గ్రహములు. ఇక్కడ తృతీయ స్థానము పురుష గ్రహమై అంటే రవిగురులలో ఎవరైనా ఒకడై ఆ తృతీయ స్థానము సోదర స్థానం ఏదైతే ఉందో అది పురుష ఆ రాసులలో ఒకటైనట్టయితే, అంటే మేషము కానీ మిథునము కానీ సింహం కానీ ఇలా ఆ రాసులలో ఒకటై పురుష గ్రహం దాంట్లో స్థితమై ఉంటే అన్నదమ్ములు ఎక్కువ మంది ఉంటారు. ఒకవేళ అలా కాకుండా తృతీయ స్థానము స్త్రీ స్థానమై అంటే వృషభము, కర్కాటకము, కన్యా, వృశ్చికము ఇవి దాంట్లో ఈ కుజుడు కానీ చంద్రుడు కానీ శుక్రుడు కానీ స్థితమై ఉన్నా లేక గ్రహం యొక్క దృష్టి పడినా ఆధిపత్యం కలిగి ఉన్న ఇవి ఆ తర్వాత వచ్చేటటువంటి స్త్రీ సంతానం ఎక్కువ, చెల్లెళ్ళు ఎక్కువ మంది ఉంటూ ఉంటారు. అంచేత అన్నదమ్ములు అపచెల్లెళ్ళు కూడా అటు ఇటు కూడా ఎక్కువ మంది ఉండడం అంటే అర్థం ఇక్కడ ఆ తండ్రికి సంబంధించినటువంటి ఆ అంశాలను ఆధారంగా చేసుకుని చెప్పాలి, లేక ఈ జాతకుడికి సంబంధించినటువంటి తృతీయాన్ని ఆధారంగా చేసుకుని చెప్పాలి. ఒకవేళ తృతీయ స్థానం పురుష స్థానమై పురుష గ్రహములే ఉంటే అన్నదమ్ములు ఎక్కువ, స్త్రీ స్థానమై స్త్రీ గ్రహములు ఉంటే అప్పచెల్లెళ్ళు ఎక్కువ. ఒకవేళ పురుష స్థానమై స్త్రీ గ్రహం ఉన్నా, స్త్రీ స్థానమై పురుష గ్రహం ఉన్నా ఆ సమయానికి ఏ దశ అంతర్దశలు నడుస్తున్నాయో దీనిని ఆధారంగా చేసుకుని స్త్రీ అక్క చెల్లెళ్ళ వృద్ధి అన్నదమ్ముల వృద్ధి జరుగుతుంది అని చెప్పడం. ఏ స్థానము దేనికి సంబంధించినటువంటిదైనా సరే గ్రహ బలమే ముఖ్యము. ఇంతకుముందు చాలాసార్లు ఇంతకుముందు వీడియోలు అన్నింటిలోనూ చెప్పినటువంటిదే. అంచేత గ్రహబలం ఆధారంగా చేసుకుని ఆ తర్వాత ఆ దశ అంతర్దశలు, గ్రహం యొక్క దశ అంతర్దశలను ఆధారంగా చేసుకుని ఈ సోదరులకు సంబంధించినటువంటి, నిజానికి అన్నదమ్ముల మధ్యన విభేదాలు రావాలని లేదు, తను కూడా అప్పచెల్లెల మధ్యన కూడా విభేదాలు వచ్చే అవకాశాలు ఉంది. పురుషుడికి తన చెల్లెళ్ళతోటి అక్కలతోటి విభేదాలు రావడం, స్త్రీకి తన అన్నలతోటి తమ్ముళ్ళతోటి విభేదాలు రావడం, వీటికి కూడా కారణం అదే. అన్నిటికీ కారణము తృతీయ స్థానమే, అక్కడ ఉండేటువంటి గ్రహమే. విభేదాలు వచ్చినా సౌఖ్యముగా శుభప్రదముగా జరిగిన వాళ్ళ మధ్య సంబంధ బాంధవ్యాలు బాగున్నా అక్కడ ఉండేటువంటి గ్రహములు, గ్రహ బలము, ఉచ్చ నీచలు, మొత్తం దాని మీద ఉండేటువంటి గ్రహముల యొక్క దృష్టి, యుతి, దీనితో పాటుగా అంశచక్రాన్ని కూడా పరిశీలన. ఇన్ని చూసిన తర్వాత సోదరుల యొక్క సమగ్రమైనటువంటి విశ్లేషణ చేయవచ్చు సోదర స్థానము ఆధారంగా చేసుకుని. ఇది సోదర స్థానములకు సంబంధించినటువంటి అంశములు.